హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మీకు మంచి వీడియో అండి. మొత్తం ఆర్గానిక్, మా ఇంట్లో మా కొరకు మాత్రమే పండించుకుంటారు ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంట్లో. నేను నిన్న రక్షాబంధన్ కాబట్టి వచ్చాను. సో అవి కొన్ని వచ్చినప్పుడు మనం ఖాళీ బ్యాగ్తో వచ్చినా వెళ్ళేటప్పుడు ఖాళీ బ్యాగ్తో వెళ్ళకూడదు, ఇది మన ధర్మం కాబట్టి తీసుకెళ్తున్నాను. సో హార్వెస్ట్ చేసినవి చూపిస్తా అండి. మేము బెండకాయలు, పిండి కూర, తోటకూర అండ్ మందారం పువ్వులు తీసుకెళ్తున్నా. అవన్నీ హార్వెస్టింగ్ ఎలా చేశాను ఏంటి అనేది మొత్తం వీడియో క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా పీస్ఫుల్ని ఇస్తుందండి. సో అంతటి పీస్ఫుల్ని అస్సలు మిస్ అవ్వకండి, మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి తోటకూర ఎంత ఫ్రెష్గా ఎంత చక్కగా ఉందో. మనకు మార్కెట్లో వాటర్ చల్లి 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 అమ్ముతూ ఉంటారు. ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చిండు తమ్ముడు, ఇది చేనులో నుండి తీసుకొచ్చిండండి. మిగతావన్నీ నేను తీసినప్పుడే. చూడండి మందారం పూలు ఎంత బాగున్నాయండి. నేను వైభవలక్ష్మి వ్రతం చేస్తా వీక్లీ, అసలు వెతికినా దొరకవు అప్పుడు. సిటీలో ఉంటే ఈ బాధలు, విలేజ్లో ఉంటే ఆ థ్రిల్లే వేరు. అయితే ఓం నమః శివాయ అండి. చూడండి ఇది ఏకబిల్వము, మా ఇంట్లో స్పెషల్గా ఉందండి ఇది. యాక్చువల్గా మనకు బిల్వపత్రి మూడు ఆకులతో వస్తుంది, కానీ ఇది ఏకబిల్వము. ఈ ఏకబిల్వాన్ని మనము ఆకుల్ని ఎండబెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను తీసుకే తీసేది పిండి కూర. ఎంత చక్కగా ఉంది, ఎంత గ్రీన్ అని చూడండి, ఎంత ఫ్రెష్గా ఉంది. అసలు కెమికల్స్ ఏమీ లేకుండా డైరెక్ట్ మేమే హార్వెస్ట్ చేస్తామండి. సో నేనైతే ఒక సీక్వెన్స్లో తెంపట్లేదు, అంటే అక్కడక్కడ బెండకాయ చెట్లు, అక్కడక్కడ పిండి కూర అట్లుంది కాబట్టి సో నేను తీసేసుకుంటున్నాను. అవన్నీ ఎక్కడెక్కడ అవైలబుల్గా దొరికితే అక్కడ తీసుకుంటున్నాను. సో ఈ ఏరియా ఏంటంటే మాకు మా ఇంటి ముంగట మాకు టెంపుల్ ఉంది, ఓన్ టెంపుల్ ఉంది. సో అక్కడ ఉన్న ప్లేస్లో మేము హార్వెస్ట్ చేసుకుంటాం ఇవన్నీ. సో దానికి ముందు చైన్ ఉంది.
ఆ ఆ.
సో ఇది కమాండ్ చైన్లోనే ఉంటుంది, కాకపోతే మా ఉన్న ప్లేస్కి ఇటు వస్తుంది. చూడండి ఇందులోకి రే పింక్ రోజ్ కూడా ఉంది, చూపిస్తా ఆగండి మీకు. ఓకే చూడండి అది కొనకు ఉంది కాబట్టి కొంచెం లోపలికి వెళ్ళడానికి కష్టమైంది. ఎంత బాగుంది చూడండి, ఫ్రెష్గా ఎంత బాగుంది. సో ఎందుకు వదిలేసుకున్నాం, అది కూడా తీసుకున్నాను. చూడండి బెండకాయలు ఎంత బాగున్నాయి. సో ఇవన్నీ మెల్లమెల్లగా ఒక్కొక్కటి తెంపుకుంటున్నా. ఇది వచ్చి మా టెంపుల్, అక్కడ ఇవన్నీ పీస్ఫుల్, ఎంత పీస్ఫుల్గా ఉంటుందో ఈ ఏరియా అసలు, ఫుల్ పీస్నెస్ అండి. మీకు వీలైతే ఎప్పుడైనా విజిట్ చేయండి. టమాటాలు ఇంకా నాకు తీసుకుపోవడానికి రెడీ కాలేదు, సో మొత్తం గ్రీనిష్లో ఉన్నాయి. సో అందుకని వాటిని వదిలేసిన అండి. సో ఇప్పుడైతే చిక్కుడు వేసాము, ఇంకా రాలేదు, పూతకి రాలేదు. సో చిక్కుడు చలికాలంలో స్టార్ట్ అవుతుంది కదా. చామాకండి, చామగడ్డ తింటే చాలా మంచిది. ఈ ఆకుతో కూడా అప్పుడప్పుడు పప్పులో వేసుకుంటాం మేము. సో చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది.
ఉమ్.
సో ఇది వచ్చేసి మొత్తం తెల్లగజ్జల కూర ఉంది ఇక్కడ, నేను తెంపుతున్నాను.
అద్దు లోపలికి రావద్దు కన్నా.
టమాటాలు అండి ఇవి. మీకు తె- గుర్తుపెట్టారా ఈ టమాటాలు? చిన్న చిన్న టమాటాలు. ఇవి సాంబార్కి అయితే అద్దరిపోతాయండి. సాంబార్ చేసుకోవాలి ఆ టమాటోతో, టేస్ట్ ఇంకా అమోఘం. సో ఇది ఇది చూడండి, మొత్తం బెండకాయలు తీసేసుకుంటున్నాను నేను. అయితే నీ మా తమ్ముడు నాతో ఏమని చెప్పాడంటే, పెద్దగా వెళ్ళకపోవచ్చు, నిన్ననే తెంపినాం బెండకాయలు, ఎందుకు లేవే ఆ, అని చెప్పేసి చెప్పారు.
हाँ, मैं कुछ देर तो।
కానీ నేను మనం ఊరుకుంటామా? వెళ్ళి చూస్తే మ్యాక్సిమం నాకు వన్ కేజీ కన్నా ఎక్కువే వెళ్ళాయండి బెండకాయలు అయితే. సో నేను పాపం ఒక్కదాన్ని కష్టపడుతుంటే నేను కష్టపడుతుంటే మా పప్ప కూడా వచ్చి హెల్ప్ చేసిండు. సో తోటకూర అయితే నాకు అన్నిట్లో మన యాక్చువల్గా తోటకూరని వాళ్ళు గడ్డిలా పిక్కొచ్చిండు మా వాడైతే, మా తమ్ముడు. నే- మనమైతే ఇట్లా తీసుకొస్తాం కదా, వాడు ఫుల్గా ఉందన్నమాట చేనులో, కాబట్టి మొత్తం పీక్కొచ్చేసిండు ఇంకా వేర్లతో సహా. అయితే ఇవి మా దేవుళ్ళ కోసమని, టెంపుల్ కోసమని కొన్ని పూలు ఉన్నాయండి. సో అవి కూడా నేను హార్వెస్ట్ కోసం చేశాను. మన తమ ఈ తామర పూలు, సారీ మందారం పూలు హార్వెస్ట్ చేశాను. సో ఈ మందారం పూలతో ఏం చేస్తా అనేది నెక్స్ట్ వీడియోలో పెడతా, అస్సలు మిస్ అవ్వకండి. ఆ వీడియో మీరు చూస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి. సో ఏంటి అనేది చెప్తా. అసలు నాకు నిజం చెప్పాలంటే ఆ పూలని, ఆ చెట్లని, అదంతా పీస్ఫుల్నెస్ని చూస్తే అక్కడే ఉండాలనిపిస్తుంది. కానీ మనకు తప్పదు కదా, వెళ్ళాల్సిందే. ఇంకా మళ్ళీ ఎప్పుడు హాలిడేస్లో మళ్ళీ వస్తా, అప్పుడు మళ్ళీ హార్వెస్టింగ్ ఏం చేస్తా అనేది చూపిస్తా. Bye bye.